ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవించాలి, కర్మకి ఎవరు కూడా అతీతులు కారు అని చెప్పడానికి ఈ కథ చాలా బాగా ఉదాహరణ అండి. శ్రీకృష్ణుడిని తన తల్లి దేవకి అడుగుతుంది. ఎప్పుడైతే కంసుడిని చంపి శ్రీకృష్ణుడు దేవకి దగ్గరికి వెళ్తాడో అప్పుడు అడుగుతుంది అనమాట, ఏం కన్నయ్య నీకు నా దగ్గరికి రావడానికి ఇన్ని ఏళ్ళు పట్టిందా, ఇన్ని సంవత్సరాలు నన్ను ఎదురు చూసేటట్టు చేసావు, ఇంత వేదనని నాకు ఇచ్చావు ఎందుకు తండ్రి అని అడుగుతుంది. అంటే అమ్మా నువ్వు కిందటి జన్మలో కైకేయిగా జన్మించావు, అప్పుడు కౌసల్యకి పుత్రుడినైన శ్రీరాముడిగా జన్మించిన నాకు నువ్వు పద్నాలుగు సంవత్సరాలు వనవాసాన్ని ఇవ్వడం జరిగింది. అప్పుడు కౌసల్యాదేవి నా యొక్క వియోగం వల్ల ఎంతో బాధని అనుభవించడం జరిగింది. ఆ నువ్వు కోరిన ఆ వరం వల్ల నేను పద్నాలుగు సంవత్సరాలు తల్లికి వియోగం పొందాను కాబట్టి ఆ వియోగాన్ని నువ్వు ఇప్పుడు, ఆ బాధని నువ్వు ఇప్పుడు అనుభవించావు తల్లి. అందువల్ల నాకు ఇన్నేళ్ళు పద్నాలుగు సంవత్సరాలు పట్టింది నీ దగ్గర రావడానికి. అందువల్ల నీ యొక్క కర్మ ఫలితాన్ని నువ్వు ఈ జన్మలో అనుభవించావు, అందువల్లనే ఇంత లేట్ అయిందమ్మా, ఇంత సమయం పట్టిందమ్మా అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. అలా దేవుని యొక్క తల్లికి కూడా, దేవుడికి కూడా కర్మ నుంచి తప్పించుకోవడం అనేది అసాధ్యమైన విషయం. ఎవరైనా కర్మకి బాధితులమే. అందువల్ల యద్భావం తద్భవతి అన్నట్టు మనం ఎట్లాంటి భావనలో ఉంటామో, ఎట్లాంటి కర్మలను చేస్తామో దాని యొక్క ప్రతిఫలం మనకి మంచి అయితే మంచిగా వస్తుందండి, చెడు అయితే చెడుగా వస్తుంది. ఎలాంటి విత్తనాన్ని మనం నాటామో అలాంటి మొలకలే మనకి కనిపిస్తాయి, అలాంటి మొక్కల యొక్క ఫలితమే మనకి దక్కుతుంది. మంచి విత్తనాలు నాటితే మంచి ఫలితాలు ఉంటాయి, అలాగే చెడు విత్తనాలు నాటితే చెడు ఫలితాలు ఉంటాయి. అందువల్ల కర్మ సిద్ధాంతం నుంచి ఎవరు తప్పించుకోలేరు కాబట్టి దాన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మంచితనంతో, మంచి సుగుణాలతో పది మందికి హెల్ప్ చేసే దృక్పథంతో ఉండాలని కోరుకుంటున్నానండి.